ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను ప్రకటించిన సంగతి తెలిసిందే. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోగా వాటిని అమలు చేస్తామని కూడా చెప్పింది. వాటిల్లో కొన్నింటిని ఇప్పటికే అమలు చేస్తుండగా మరో వారం రోజుల్లోనే ఫ్రీ కరెంట్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వంటి హామీలను అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. తన సొంత నియోజకవర్గమైన కొడంగల్లోని కోస్గి మండలంలో బుధవారం పర్యటించిన సీఎం 4369 కోట్ల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. అనంతరం నిర్వహించిన సభలో ఆయన మాట్లాడుతూ ఫ్రీ కరెంట్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్కు సంబంధించి కీలక ప్రకటన చేశారు. వారం రోజుల్లోగా ఈ రెండు పథకాలను అమలు చేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ ప్రకటన నేపథ్యంలో అర్హులైన వారికి 500కే గ్యాస్ సిలిండర్ పథకం అమలుకు ప్రభుత్వం రెడీ అవుతోంది. వారం రోజుల్లోనే ఈ పథకం అమలు చేస్తామని ప్రకటించడంతో అందుకు మార్గదర్శకాలు రూపొందించే పనిలో అధికారులు బిజీగా ఉన్నారు. ఇక ఈ పథకం పొందాలనుకునే వారికి రెండు పత్రాలు ఖచ్చితంగా ఉండి తీరాలి. అవి రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్. ఈ రెండు ఉన్నవారికే ఈ పథకాన్ని వర్తింపజేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం 1.20 కోట్ల గ్యాస్ కలెక్షన్లుండగా అందులో రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు 89.99 లక్షలుగా ఉన్నాయి. ఈ కుటుంబాలు గత మూడేళ్లుగా వినియోగించిన గ్యాస్ సిలిండర్ల సగటును పరిగణనలోకి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 1.20 కోట్ల గ్యాస్ కలెక్షన్లుండగా వీరిలో 44% మంది ప్రతి నెల ఒక సిలిండర్ వాడుతున్నట్లు సివిల్ సప్లై అధికారులు గుర్తించారు. ఇక 500కే గ్యాస్ సిలిండర్ అమలును రేషన్ కార్డున్న వారికే అమలు చేస్తే ఈ శాతం మరింత తగ్గుతుంది అంటున్నారు అధికారులు. ఇక గ్యాస్ పథకానికి రేషన్, ఆధార్ కార్డులు తప్పనిసరి అని చెప్పడంతో రేషన్ కార్డులు ఉండి ఆధార్ కార్డులు లేని వారు ఆధార్ కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. ఇక రేషన్ కార్డులు లేని పేదలకు వాటిని మంజూరు చేసిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం గతంలోనే ప్రకటించిన సంగతి తెలిసిందే. సిలిండర్ పథకం అమలుకు మూడేళ్ల సగటును పరిగణనలోకి తీసుకోవాలని ఇటీవల జరిగిన కేబినెట్ భేటీలో ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. వారం రోజుల్లోగా ఫ్రీ కరెంట్, గ్యాస్ సిలిండర్ హామీలను అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనపై సామాన్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి 500కే గ్యాస్ సిలిండర్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.